Sahithi Vennela అభిమానులకు ప్రణామం. వ్యాసగరుడ యాభై ఆరు ధర్మకాండ ప్రేతకల్పం తరువాయి భాగం. ప్రేతబాధల స్వరూపం, వాటి నుండి విముక్తి. గరుడ, ఇక ప్రేతాల గూర్చి అడిగావు కదా, విను. కపటము, మోసము వీటికి మూలం. ఇతరుల ధనాన్ని, స్త్రీలను ద్రోహబుద్ధితో అపహరించేవారు రాక్షసాది నిశాచర యోనుల్లో పుడతారు. పుత్రమోహం కొద్దీ వారి సుఖం కోసము అన్ని రకాల మోసాలు, దౌర్జన్యాలు చేసి కూడబెట్టి చచ్చిన వారు శరీరరహితులై ఆకలి దప్పులతో అలమటిస్తూ గాలిలో ధూళిలో తిరుగుతూ ఉంటారు. వీరు దొంగల వలె పితరుల కోసము అక్కడక్కడ పెట్టిన జలాన్నాన్ని అపహరిస్తుంటారు. ఈ పాపం వల్ల వారి ప్రేత జీవనం మరింత కాలం పెరిగిపోతుంది. వారే జ్వరాలుగా, రోగాలుగా, పీడలుగా మారి సొంత ఇంట్లోనే చేరి తమ వారిని పట్టి పీడిస్తుంటారు. తలనొప్పులు, విషూచులు ఇలాంటి అనేక రోగాల కారణం లేకుండానే నియమబద్ధంగా ఆహారం తీసుకునే వారికి కూడా తగలడం ఈ ప్రేతాల చలవే. బతుకున్నంత కాలం తామెంతగానో ప్రేమించిన వారిని చచ్చి ప్రేతాలై వీరు బాధిస్తారు. తమ ఇంటి సమీపంలోనున్న ఇతరులను కూడా వారు అధర్మం చేస్తేనే బాధించగలరు. ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, ప్రేత బంధువులైన ఇతరులైన శ్రీ రుద్రభగవానుని మంత్రాన్ని జపిస్తూ ధర్మానురక్తులై దేవతలను అతిథులను పూజిస్తూ సత్యప్రియ వచనాలనే పలుకుతూ ఉన్నంత కాలం ఏ ప్రేతము వారి ఇంటి చాలకైనా వెళ్ళలేదు. ప్రేతాలు నాస్తికులను ఇతరత్రా పాపులనే ముట్టుకోగలవు. గరుడ, కలికాలంలో అపవిత్ర క్రియలను గావించేవారు ప్రేతయోనిలో పడతారు. లోకంలో ఒకే తల్లిదండ్రులకు పుట్టిన పిల్లలలో ఒకడు సుఖపడవచ్చు, మరొకడు పాపకర్మలు చేయటానికే ఇష్టపడవచ్చు, వేరొకడు ప్రేతాలచే పీడితుడు కావచ్చు, ఇంకొకడు ధనధాన్యాలతో సంపన్నుడుగా నుండవచ్చును. వీరిలోనే సంతానవంతుడొకడైతే ఉన్న ఒక్క కొడుకు వేరొకరికి దక్కకపోవచ్చు. కొడుకులే ఒకడికి పుడితే మరొకడికి కూతుళ్ళే కలగవచ్చు. కాబట్టి యవన కర్మఫలము వానిదే, దానికి పుట్టుకతో సంబంధం లేదు.
అలాగే ప్రేతాలు పట్టుకున్నప్పుడు కర్మయే కారణమవుతుంది కానీ వంశప్రతిష్ఠ కాదు. ప్రేతదోషం కూడా అందరికీ ఒకేలాగే ఉండదు. ప్రేతగ్రస్తులలో ఒకరికి అనుకోకుండా అందరు బంధువులతోనూ విరోధం వస్తుంది. మరొకడు సంతానహీనుడుగా మిగిలిపోవచ్చు. కొందరింకా సంతానం మిగలదు. కొందరు పశుహీనులు, బంధుహీనులు, ధనహీనులు అయిపోతారు. కొన్ని ప్రాంతాల్లో ప్రేత ప్రమేయం వల్ల ప్రకృతి పరివర్తనం చెందటం కూడా ఉంది. మాతాపితలను ఎవడైనా హత్య చేశారంటే వాడిని ప్రేతం పట్టుకుంటుందని నిశ్చయించుకోవచ్చు. నాస్తికత కూడా ప్రేత ప్రభావమే. నిత్యకర్మలపై ఆసక్తి పోయి జపహోమాలను మానివేయాలనే బుద్ధి పుట్టడం ప్రేత ప్రేరణం. అలాంటి వానిలో పరధనాపహరణాలోచన కూడా ప్రేత నిర్ణయమే. ఇలా మనిషికి జరిగే ప్రతి కీడు వెనక ప్రేత ప్రమేయం ఉంటుంది. పాపపుటాలోచనలున్న వారిని ప్రేతం ఆవహించి బాధించగలదు. సశేషం.